Praise the Lord. అందరూ బాగున్నారండి? ప్రతి ఆదివారం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చర్చికి వెళ్ళాలి. విశ్రాంతి దినం పరిశుద్ధంగా ఆచరించాలని తండ్రి చెప్పాడు కాబట్టి తండ్రి మాట చొప్పున వెళ్తున్నాము. అయితే తండ్రి చెప్పిన మాట ప్రకారం మందిరానికి వెళ్ళి మంది చర్చికి వెళ్ళేటప్పుడే మన ప్రవర్తన ఎలా ఉందో చూసుకోవాలి. ఇంట్లో గొడవలు పెట్టుకొని వెళ్ళొద్దు. ఇంట్లో ఇంట్లో వాళ్ళని బాధ పెట్టి మనం చర్చికి వెళ్ళినా కూడా తండ్రి ఇష్టపడతాడు లేదో మీకే తెలుసు. వాళ్ళతో సమాధానపడి వాళ్ళకి నచ్చజెప్పి వాళ్ళ మనసు మార్చమని పెందల కడనే లేచి ప్రార్థన చేసుకొని, ఒకవేళ ఎవరన్నా ఆటంకపరుస్తారేమో అని మీకు డౌట్ వస్తే మూడు గంటలకే లేచి ప్రార్థన చేసుకొని, నా వాళ్ళు నన్ను ఆపకుండా, నన్ను అభ్యంతర పెట్టకుండా, నాకు అడ్డుపడకుండా వాళ్ళ మనసులు మార్చి నా మీద ప్రేమ కలిగించయ్యా, నా మీద జాలి కలిగించయ్యా అని దేవునికి అప్పగించిన తర్వాత ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకొని మళ్ళీ మందిరం టయానికి సమయానికి వెళ్ళాలి. సమయానికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత వెళ్ళేటప్పుడే మన ప్రవర్తన ఎలా ఉంది, మందిరంలో కూర్చున్న తర్వాత మన తలంపులు ఎలాంటి తలంపులు ఉన్నాయి, మన చూపులు ఎటు చూస్తున్నాయి, మన ఆలోచనలు ఎటున్నాయి, అవన్నీ కూడా జాగ్రత్తగా గమనించుకుంటా మందిరంలో ఉండండి. ఎందుకంటే తండ్రి పరిశీలన చేస్తూ ఉంటాడు ప్రతి ఒక్కరిని. అలాగే వాక్యం చెప్పేటప్పుడు మిమ్మల్ని ఏ విషయంలో తండ్రి సరిచేసుకోవాలని హెచ్చరిస్తున్నాడు ఒక్కసారి జాగ్రత్తగా వినండి. తండ్రి మాట్లాడుతూ ఉంటాడు ఎవరొకరి ద్వారా. ఇప్పుడు మెసేజ్ చెప్పే బ్రదర్ ద్వారాను సిస్టర్ ద్వారాను తండ్రి మనతో మాట్లాడుతూ ఉంటాడు కదా. ఈ విషయాల్లో మీరు ఇంకా సరి చేసుకోవాలి, ఈ విషయాల్లో మీరు ఇంకా మీ పద్ధతి మార్చుకోవాలి అని తండ్రి ఖచ్చితంగా మనల్ని సరిచేస్తూ ఉంటాడు. దేని గురించి ఏ విషయం అనేది మీరు ఆలో జాగ్రత్తగా విని ఆలోచించుకొని ఆ ప్రకారంగా మన జీవితాలు మార్చుకోవాలి కదా. అలాగే బల్లారాధన తీసుకునేటప్పుడు, క్రీస్తు శరీరం రక్తం తీసుకునేటప్పుడు ఇది ప్రతిరోజు ప్రతి వారం కూడా మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఒకటికి రెండు సార్లు చదువుకోండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వచనాలు. ఆ నాలుగు వచనాలు చదివి ఒకటికి రెండు సార్లు చదవండి. క్రీస్తు శరీరం క్రీస్తు రక్తం తీసుకోవడం అంటే ఎంత భయభక్తులతో తీసుకోవాలి. అందుకే ఇక్కడ పౌలు గారు రాసి పెట్టి రాపించి పెట్టారు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభువు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధియగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. మిమ్మల్ని మీరు పరీక్షించుకున్న తర్వాతే తీసుకోండి. లేదు ఏం కాదు నేను బాగానే ఉన్నాను అనుకోవద్దండి. పరీక్షించుకోవాలని తండ్రి రాపించి పెట్టాడు అంటే, పర్టికులర్గా రాపించి పెట్టాడు అంటే మనం మనల్ని మనం పరిశీలన చేసుకోకుండా మనం చేసిన తప్పులు తండ్రి దగ్గర పశ్చాత్తాపపడి కన్నీటితో ఒప్పుకోకుండా తీసుకోవద్దు.
అలా తీసుకుంటే అయోగ్యంగా తీసుకోవద్దు. తన్ను తాను పరీక్షించుకోవాలి. మనల్ని మనం పరిశీలన చేసుకొని పరీక్షించుకొని, నేను ఎవరినన్నా గడిచిన వారంలో ఎవరినన్నా ఇబ్బంది పెట్టానా, గడిచిన వారంలో నేను ఎవరితోనన్నా గొడవ పడ్డానా, ఎవరన్నా నన్ను నా మీద గొడవకొచ్చినా వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమించానా లేదా, వాళ్ళతో సమాధాన పడ్డానా లేదా, ఎవరన్నా నాకు నాకు నన్ను సహాయం అడిగితే నా చేతనైనంత సహాయం చేశానా లేదా, ఇవన్నీ పరిశీలన చేసుకొని అప్పుడు క్రీస్తు శరీరం రక్తం తీసుకోండి. అలా కాకుండా ప్రభువు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. అలా కాకుండా పశ్చాత్తాప పడకుండా, మనం చేసిన తప్పులు తండ్రి పాదాల దగ్గర కన్నీటితో ఒప్పుకోకుండా అయోగ్యంగా ఎలా పడితే అలా ఏం కాదులే నిర్లక్ష్యంగా తీసుకుంటే మాత్రం, మనల్ని మనం పరిశీలన పరీక్షించుకోకుండా నిర్లక్ష్యంగా తీసుకుంటే తనకు శిక్షావిధి కలుగుటకే, దానివల్ల మనకే వచ్చింది పనిష్మెంట్. ఇందువలననే అలా తీసుకుంటే, అయోగ్యంగా నిర్లక్ష్యంగా తీసుకుంటే మీలో అనేకులు బలహీనులను, మనకి బలహీన బలహీనతలు ఉన్నాయి కదా. ఎంత బైబుల్ చదివినా, ఎంత ప్రార్థన చేసినా, ఎంత మీటింగ్స్కి ఎన్నిసార్లు అటెండ్ అయినా, ఎంత ఉపవాసం చేసినా కూడా ఏందో అసలు అలవాటు మానుకోలేకపోతున్నాను సిస్టర్, ఎందుకనో అసలు ఆలోచన నా మనసులో నుంచి ఆ ఆలోచనలు పోవట్లేదు, ఎందుకనో అసలు ఎందుకనో వాళ్ళ మనసులో నేను వాళ్ళని క్షమించలేకపోతున్నాను, దేవుడు ఎంతగా నన్ను గద్దిస్తున్నాడు అయినా కూడా నా మనసు ఎందుకనో క్షమించలేకపోతున్నాను అని మనం చెప్తా ఉంటాము. అది బలహీనత. ఆ బలహీనత ఎందువల్ల వచ్చిందని తండ్రి చెప్తున్నాడంటే, క్రీస్తు శరీరం ప్రభువు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తండ్రి రక్తం శరీరం తీసుకునేటప్పుడు అది అమ్మో అంత గొప్ప తండ్రి పరిశుద్ధ రక్తం అది, అసలు ఆ పరిశుద్ధ రక్తం ఆ రక్తాన్ని నేను తీసుకునే అర్హత నాకుందా? అసలు ఈ గడిచిన వారంలో నా వల్ల ఎవరైనా ఇబ్బంది పడ్డారా? నాకు తెలియకుండా ఎవరైనా బాధ పెట్టానా? నేను ఎవరి మీదన్నా నాకు వాళ్ళను క్షమించలేనంత కోపం నా మనసులో ఉందా? ఇవన్నీ పరిశీలన చేసుకుని పరీక్షించుకున్న తర్వాత తీసుకోవాలి. ఒకవేళ ఇలాంటివి ఏమన్నా ఉంటే, అయ్యా నన్ను క్షమించండి అయ్యా, మీ శరీరం మీ రక్తం తీసుకునే అర్హత నాకు లేదయ్యా, వాళ్ళను వాళ్ళను క్షమించే మనసు నాకు ఇవ్వయ్యా, వాళ్ళతో సమాధానపడే మనసు నాకు ఇవ్వయ్యా అని పశ్చాత్తాపపడి కన్నీటితో చేసిన తప్పు ఒప్పుకున్న తర్వాత తీసుకోండి, అప్పుడేం కాదు. అలా కాకుండా పరీక్షించుకోకుండా పశ్చాత్తాపపడకుండా అయోగ్యంగా నిర్లక్ష్యంగా తీసుకుంటే బలహీనతలు అలాగే ఉంటాయి.
తర్వాత రోగులైపోయారంట. అసలు రోగాలు ఎందువల్ల వస్తున్నాయి? ప్రతి వారం మనం చర్చికి చర్చిలో టైం టు టైం అటెండ్ అవుతాము, చక్కగా మీటింగ్స్కి వెళ్తాము, అంత భక్తి పరంగా చాలా పర్ఫెక్ట్గా ఉంటాం. అయినా సరే రోగాలు ఎందుకు తగ్గట్లేదంటే కొంతమంది ఏంటంటే విశ్వాసానికి పరీక్ష అనుకుంటారు. ఓకే, విశ్వాసానికి పరీక్ష అంటే మీరు అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉన్నారని దేవునికి తెలుసు, మీకు తెలుసు. మరి మనం ఎలా ఉన్నాము, మనం జీవితం ఎలా ఉంది, మన మాటలు మన ఆలోచనలు ఎలా ఉన్నాయో ఎవరికి వాళ్ళకే తెలుసు కదా. మరి అనారోగ్య పాలు ఎందుకు అవుతున్నారు? ఒకవేళ మీకు అనారోగ్యం వస్తే క్రీస్తు శరీరం రక్తం తీసుకున్న తర్వాత దేవుని కృపను బట్టి స్వస్థత వచ్చింది. అయినా సరే ఆ రోగాలు అలాగే ఉన్నాయంటే మరి మీరు ఎలా తీసుకుంటున్నారు? క్రీస్తు శరీరం రక్తం ఎలా నిర్లక్ష్యంగా తీసుకుంటున్నారా? పశ్చాత్తాప పడకుండా తీసుకుంటున్నారా? మిమ్మల్ని మీరు పరీక్షించుకోకుండా తీసుకుంటున్నారా? ఒక్కసారి ఆలోచించుకోండి. అలాగే చాలామంది నిద్రించుచున్నారు, చిన్న చిన్న వయసులోనే మరణిస్తున్నారు. చిన్న చిన్న వయసు యవనస్తులు, చిన్నపిల్లలు మరణిస్తున్నారు. యవనస్తులు అన్యులకి రావాల్సిన శిక్ష మనకొస్తుంది, వాళ్ళకి రావాల్సిన సమస్యలు శ్రమలన్నీ మనకొస్తున్నాయి. మనం సంతోషంగా ఉండాలని తండ్రి మనకి జీవితాన్ని ఇచ్చాడు, కానీ మనం ఉండలేకపోతున్నాము. ఇంత భక్తి చేస్తున్నాము, ఇంత జాగ్రత్తగా ఉంటున్నాము, అయినా సరే మరి మన ఇంట్లో సమస్యలు పోవట్లేదు, ఇంట్లో ఒంట్లో రోగాలు పోవట్లేదు, మరణాలు ఆగట్లేదంటే దీర్ఘాయుష్ ఇచ్చేది మన తండ్రి కదా. అయినా సరే మనం మరణానికి మనం మన వాళ్ళు మరణిస్తున్నారు అంటే, నిద్రిస్తున్నారంటే దానికి కారణం ఏంటి, ఎలా తీసుకుంటున్నాము ఒక్కసారి పరిశీలన చేసుకోండి చాలు. నేనేదో మీకన్నా తెలివిగలదాన్నో మీకన్నా భక్తి గలదాన్నో కాదండి. దేవుని కృపను బట్టి, తండ్రి ఇచ్చిన తలంపును బట్టి మీకు చెప్పగలుగుతున్నాను. ఈ మాట ప్రతి వారం మీరు ఈ VIDEO పెట్టుకోండి. అంటే నాకేదో వ్యూస్ కావాలని, సబ్స్క్రైబర్లు రావాలని కాదు. మీరు వ్యూస్ వద్దు, సబ్స్క్రైబర్ చేయకపోయినా పర్వాలేదు, లైకులు షేర్లు ఏమొద్దు. ఇది చదివిన తర్వాత, విన్న తర్వాత మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకొని, మిమ్మల్ని మీరు పరీక్షించుకొని పశ్చాత్తాపపడి మీరు చేసిన తప్పు మనస్ఫూర్తిగా కన్నీటితో ఒప్పుకొని తండ్రి శరీరం రక్తం తీసుకుంటే చాలు. ఇక అదే నాకు రావాల్సిన బ్లెస్సింగ్స్ నాకు వచ్చేస్తాయి. సబ్స్క్రైబర్లు వద్దు, లైకులు ఏమొద్దు, మీరు పాటిస్తే చాలు. అంతకన్నా నాకేమొద్దండి. మీరు వివేచింపండి, వివేచింపకుండా తీసుకోవద్దు. ప్రభు శరీరం అని వివేచింపక ఆలోచించాలి. అమ్మో క్రీస్తు శరీరం ఏదో ద్రాక్షరసము రొట్టే కదా అని తీసుకోవద్దు. క్రీస్తు శరీరం, తండ్రి శరీరాన్ని నేను తీసుకుంటున్నాను, తండ్రి రక్తాన్ని నేను తాగుతున్నాను, అసలు నాకంత అర్హత ఉందా? అయినా సరే తండ్రి నా కోసం తండ్రి రక్తం కార్చి ఆ అర్హత నాకు ఇచ్చాడు తండ్రి. మరి నా తండ్రికి ఇష్టంగా నేను జీవిస్తున్నాను. నేను నా తండ్రి జీవించిన జీవించిన విధంగా నేను బ్రతుకుతున్నానా? నా తండ్రి క్షమించినట్టు నా విషయంలో ఎవరన్నా తప్పు చేస్తే నేను క్షమిస్తున్నానా? ప్రేమిస్తున్నానా? అందరితో సమాధానంగా ఉంటున్నానా? ఎవరినైనా బాధ పెట్టాను? ఇవన్నీ పరిశీలన చేసుకున్న తర్వాతే, ఆలోచించుకొని పరీక్షించుకున్న తర్వాతే అప్పుడు తీసుకోండి. ఖచ్చితంగా మీ కుటుంబాల్లో ఉన్న గొడవలు ఉండవు, మీ కుటుంబాల్లో బలహీనతలు, మీలో ఉన్న బలహీనతలు పోతాయి. మీ ఇంట్లో కానీ మీకు కానీ ఎలాంటి రోగమైనా స్వస్థత వెంటనే వచ్చింది. ఎలాంటి రోగమైనా సరే స్వస్థత పొందుకుంటారు. అది ఎలా తగ్గుతుందో మీకే అర్థం కాదు. మనల్ని మనం పరిశీలన, మనల్ని మనం పరీక్షించుకొని అలా ఉంటే మనకి ఆయుష్, తండ్రి ఆయుష్ కూడా పెంచుతాడు. కాబట్టి ఒక్క మాట జాగ్రత్తగా చూసుకొని మందిరానికి వెళ్ళండి. Praise the Lord.